నమస్కారం, SVN news channel కి స్వాగతం. నా పేరు శిరీష. భవన నిర్మాణ కాంట్రాక్టర్లు కార్మికులను పట్టించుకోరా? విశాఖ 63వ వార్డులో భవన నిర్మాణ కార్మికుడు ప్రమాదవశాత్తు గాయపడటం జరిగింది. గాయపడిన కార్మికుడికి ప్రభుత్వ వైద్యమే చేయించండి, ప్రైవేట్ వైద్యం వద్దన్న కాంట్రాక్టర్ దాష్టీకం బయటపడింది. ఈ విషయంపై కార్మికులు నిరసన తెలుపుతున్నారు.
మేము ఈ పోరాటానికి దిగాం. ఈరోజు మాకు న్యాయం చేయాలి, మేము జరగాలి న్యాయం. ఎందుకంటే కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకి తోచిన సాయం వాళ్ళు చేస్తామంటున్నారు. కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే మాకు న్యాయం జరిగేటట్టు లేదు. అందరూ పని చేసుకునేట వాళ్ళం. ఈరోజు మా ఆయనకి జరిగింది, రేపు పొద్దున ప్రతి ఎవరికి కూడా జరగకూడదు. కాంట్రాక్టర్లు అందరూ జాగ్రత్త పడాలి. దానికోసం మేము పోరాటానికి సిద్ధపడ్డాం. కాబట్టి మాకు పోరాటానికి మా సభ్యుడు మాకు ఇంటికి రావాలి.
మీ ప్రధాన డిమాండ్లు ఏమిటి?
ప్రతి ఒక్క సభ్యుడు, మాకు యాక్సిడెంట్ అయిన సభ్యుడు ప్రశాంతంగా ఇంటికి రావాలి. ఆయనకి 6 నెలల్లో సంవత్సరమో ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఏ అభ్యంతరం లేకుండా ఈ కాంట్రాక్ట్ అనేది ఆయనకి న్యాయం చేసేటట్టు మేము పోరాటం చేయడం జరుగుతుంది.
ఒక కార్యకర్త, అదే పనిచేసే వ్యక్తి పడిపోయాడు. మేమందరూ కూడా ఈరోజు భవన నిర్మాణ కార్యక్రమంలో అందరం సెలవు పెట్టేసి ఆయన కోసం పోరాడుతున్నాం. ఆ పోరాటం జయం కలగాలని మేము అనుకుంటున్నాం.
త్రినాథ్ అనే వ్యక్తి అండి, మూడో ఫ్లోర్ నుంచి పరంజి మీద నుంచి పడిపోయారు. మరి అతనికి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం. ఈ న్యాయంలో మేము మాకు ఆ పిల్లలకి.
జరగాలి. న్యాయం జరిగిన వరకు పోరాడుతాం, న్యాయం జరిగే వరకు పోరాడుతాం. ఈ రోజు మాకు న్యాయం జరగాలి. మా కార్మికులకి ఎప్పుడు అన్యాయం జరగకూడదు.
అందరికీ మా యొక్క నమస్కారం అండి. మేము ఇలాగ 63వ వార్డు కార్మిక సేవా సంఘానికి ఉన్నాం. మేము పెద్దగా ఉన్నాం. మా యొక్క మరి కార్మికుడైనటువంటి ఒక కాంట్రాక్ట్ ద్వారా మూడో ఫ్లోర్ నుంచి కర్ర పరం చిరిగిపోవడం వల్ల కింద పడిపోయారు. కాలు చేతులు విరగడం జరిగింది. దానికోసం కాంట్రాక్ట్తో మేము మాట్లాడితే మేము అంత తోచి ఉండదు ఇవ్వలేము, మీరేం చేస్తారు చేయండి అన్న మాట వచ్చేసరికి మేము ఇలాగ కార్మికులంతా డిమాండ్ చేసాం. మా కార్మిక సోదరుడికి హాస్పిటల్ నుంచి నయం చేసి ఇంటికి వచ్చేటట్టుగా మాకు చేయండి. ఫర్దర్లో తను రెండు కాళ్ళు కోల్పోయాడు కనుక ఫర్దర్లో అతను ఇంకా పనికిరాదు చేయలేడు కనుక జీవనోపాధి కింద మాకు సాయం చేయండి మాకు కోరడం జరిగింది. తర్వాత వాళ్ళకి చిన్న చంటి పిల్లలు, రెండు చిన్న చంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మేరకు మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ వ్యతిరేక చేయడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి న్యాయం చేయకూడదని మేము కార్మిక సోదరులందరినీ ప్రాధాయపడుతూ మేము సెలవు తీసుకున్నాం.
ఏంటంటే ఇప్పుడు 3 ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు. తిరునాథ్ అనే వ్యక్తి ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నారు. కాంట్రాక్టర్ పేరు ఏం పేరండి? అప్పలనాయుడు. కాంట్రాక్టర్ పేరు అప్పలనాయుడు. 3 ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు. పడిపోయిన తర్వాత ఏంటంటే అది కేహెచ్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత 2 కాళ్ళు ఇరిగిపోయి నెక్స్ట్ అతను లైఫ్లో కూడా ఎందుకు పని చేయడు కూడాను. నెక్స్ట్ ఇంకేంటంటే అతనికి అంటే అతనికి జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం అతనికి జరగవలసింది జరగలేదు, హాస్పిటల్లో జరగలేదు, ట్రీట్మెంట్ జరగలేదు. నెక్స్ట్ ఇంకొకటి లేట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే అతను ఏంటన్నాడంటే హాస్పిటల్లో మేము చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటానంటే చూపించుకోండి, లేదంటే బయటి పట్టున వెళ్తానంటే మాకు సంబంధం లేదు అనేసి అన్నాడు. నెక్స్ట్ ఇంకోటి కూడా హాస్పిటల్ కూడా స్ట్రైక్ అంట కదా, డాక్టర్లు కూడా చూడరంట. నెక్స్ట్ ఏంటంటే అతనికి జరిగింది చిన్న చితగా కాదు, 2 కాళ్ళు ఇరిగిపోయాయి. నెక్స్ట్ ఇంజూర్, నెక్స్ట్ జబ్బగూడు కూడా వదిలేసింది ఇంజూర్. అతనికి ఈ రోజుకి 3 రోజులు అవుతుంది, ట్రీట్మెంట్ లేదు. నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ అతని బాధలు చూడలేక, అమ్మాయి అంటుంటే అతని బాధలు చూడలేక వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు.
వాడికి వెళ్ళి ఫోన్ చెప్తాను, ఫోన్ పెట్టేస్తాను.
అది నెక్స్ట్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను న్యాయం చేయాలని మేము జయేంద్ర కాలనీ భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి సంఘం పెద్దలుగా మేము మాట్లాడుతున్నాం.
5 నిమిషాలు ఫోన్ చేస్తాను, వెళ్ళి మాట్లాడు.